లేదు. కటింగ్ షాప్ లో కటింగ్ చేయించుకుంటే బ్లేడ్ తెగితే హెచ్ఐవి వస్తుందా? హోటల్లో గనక నేను ఫుడ్ తిన్నాను, ఆ షెఫ్ యొక్క రక్తం కట్ అయ్యి అందులో కలిసింది, అప్పుడు అది తిన్నాను, దానివల్ల హెచ్ఐవి వస్తుందా అనే ప్రశ్నలు కూడా ఇంకా అడుగుతున్నారు. యాక్చువల్ గా కటింగ్ షాప్ లో మనకి బ్లేడ్ కట్ అయినా కానీ ఆ బ్లేడ్స్ అనేవి మారుస్తారు. ఒకవేళ మార్చకపోయినా అది మనకు వాడాలి అంటే ఒక నిమిషం లోపలైతే వాడలేరు. ఒక నిమిషం రెండు నిమిషాల్లో ఆ కట్ అయిన చిన్న బ్లడ్ అమౌంట్ లో హెచ్ఐవి ఉన్నా కూడా అది మనకు చేరదు, చచ్చిపోతుంది. వాళ్ళకి కట్ అయ్యి మనకు కట్ అయ్యి వాళ్ళ బ్లడ్ మన బ్లడ్ లో కలవడానికి ఒక నిమిషం కంటే తక్కువ గ్యాప్ ఉంటే గనక వాళ్ళ బ్లడ్ మనకు కలిస్తే గనక వచ్చే అవకాశం ఎక్కడో ఉంది, అది జరగనే జరగదు. అలాగే హోటల్లో ఎక్కడో తిన్నాము, అది కర్రీలో కలిసింది, అది ఎండిపోతుంది, ఆరిపోతుంది, ఉడికిపోతుంది, అందులో వైరస్ ఉండదు, చనిపోతుంది. అలాంటి భయాలు భయాలు అపోహలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. వాటి ద్వారా అయితే హెచ్ఐవి రాదు. కొంత.